హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము బొనుగులతోటి ఉగ్రాన్ని చేసుకుందాం నాన్న. ఇవి మురుమురాలు అంటారు, బొనుగులు అంటారు. వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక్క 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాం, కొత్తిమీర, ఆనియన్, అల్లం వెల్లిపాయ పేస్టు, 2 టమాటాలు, కరివేపాకు, హాఫ్ నిమ్మకాయ. ఇవి పప్పు పుట్నాలు. ఇవి మిక్సీ చేసుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. ఇది పౌడర్ చేసుకున్నాం. సాల్టు, ధనియా పొడి, జీరా పొడి, పసుపు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు. ఇది చేసి చూపిస్తున్నాను నానా. ఈ ఉగ్రానికి బజ్జీ చాలా బాగుంటుంది. ఆనియన్ బజ్జీ చేసి చూపిస్తా. అది కూడా ఉగ్రాన్ని చేసిన తర్వాత బజ్జీ కూడా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఉగ్రాన్ని చేసుకుందాం నాన్న. గిన్నె పెట్టుకున్నాము ఉగ్రాన్ని చేయడానికి. గిన్నె వేడెక్కింది, ఆయిల్ వేద్దాం నాన్న. ఒక్క 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం నాన్న. బ్రేక్ఫాస్ట్కు ఈ ఉగ్రాన్ని చాలా బాగుంటుంది. నైట్ కూడా టిఫిన్ చేసేవాళ్ళు చేసుకోవచ్చు. నైట్ ఒక్కొక్కసారి టిఫిన్ చేస్తారు కదా, వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ పల్లి వేసేద్దాం. పల్లి, జీలకర్ర, ఆవాలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, వీటన్నిటికి ఫ్రై చేస్తాం. ఉగ్రానికి ఆనియన్ ఇలానే కట్ చేసుకోవాలి నాన్న. సన్నగా పొడు పొడుగా కట్ చేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ తీసుకున్నాం కదా, హాఫ్ వేసేద్దాం ఇందులో. తర్వాత హాఫ్ వేద్దాం. ఇది కొంచెం ఆనియన్ మగ్గుతుంది. ఒక్క 2 నిమిషాలు దీన్ని మగ్గనిద్దాం నాన్న. ఆనియన్ 2 నిమిషాల తర్వాత ఇలా అయిపోయింది. కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం.
పసుపు వేసుకుందాం, టమాటా వేసేద్దాం. ఈ టమాటా ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం నాన్న. ఈ లోపల మనము ఈ బొనుగులు ఇలా చేసేసుకుందాం. చూస్తే ఒకసారి నాన్న, మనం పావు కేజీ బొనుగులు తీసుకున్నాం కదా, అవి వాటర్ ఇలా తీసుకొని వాటర్లో కడిగేసుకుందాం కొద్ది కొద్దిగా. ఇదే నాన్న, ఇలా ఇందులో ఉన్న ఏమన్నా చెత్త ఉంటే మొత్తం పోతుంది. ఇలా కడిగేసుకోవాలి శుభ్రంగా. ఇలా కడిగేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇట్లా ఇలా తీసుకొని మొత్తం ఇలాగే కడిగేసుకోవాలి. ఇదో నాన్న, బొనుగులన్నీ ఇలా కడిగేసుకోవాలి. ఇట్లా చెత్త ఉంటుంది, చెత్త అంతా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇదే నాన్న, టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఈ బొనుగులు ఇందులో వేసేసుకో. ఇలా మొత్తం. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ తీసుకున్నాం కదా, హాఫ్ ఆనియన్స్ వేసినాం, ఇప్పుడు హాఫ్ వేసేద్దాం. కొద్దిగా ధనియా పొడి, కొద్దిగా జీరా పొడి, ఇది కలిపేసుకో. ఇలా మొత్తము పట్టేటట్టు కలిపేసుకుందాం. ఇప్పుడు మనము పుట్నాల పప్పు మిక్సీ చేసుకున్నాం కదా పౌడరు, ఇది వేసేద్దాం. ఇది మొత్తం ఈ బొనుగులకు పట్టేటట్లు చేసుకుందాం నాన్న. బొనుగులు మురుమురా అని కూడా అంటారు, చాలా బాగుంటుంది నాన్న ఇది.
ఇదో నాన్న ఉగ్రాని పుట్నాల పప్పు పొడి కూడా వేసి మొత్తం కలిసేటట్లు కలిపేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేద్దాం నాన్న. కొత్తిమీర వేసి కలిపేసుకుందాం. చాలా మంచిగా ఉంటుంది అన్న, లైట్గా ఉంటుంది, తొందరగా డైజెషన్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఈలోపు దీనికి ఉగ్రానికి బజ్జీలు అది కలిపి చూపిస్తా, బజ్జీల పిండి కలిపి చూపిస్తా. నాన్న ఆనియన్ బజ్జీకి ఈ కప్పుతో ఒక్క కప్పు శనగపిండి తీసుకున్నా. దానికి ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నా, కొత్తిమీర, కరివేపాకు, ఒక 3-4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నా, అల్లం వెల్లిపాయ పేస్టు, జీలకర్ర, ధనియా పొడి, కారం పొడి, సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ ఇందులో జీలకర్ర వేసిన, అల్లం వెల్లిపాయ పేస్టు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ధనియా పొడి, సాల్ట్, కొద్దిగా కారం పొడి నాన్న వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా కారం పొడి. ఈ ఆనియన్ వేసేద్దాం. ఆనియన్ వేసి కొద్దిగా సోడా వేసుకుందాం, బేకింగ్ సోడా కొద్దిగా వేసుకుందాం నాన్న. ఓకే, ఇది కలిపేద్దాం. ఫస్ట్ ఈ మొత్తం ఇలా కలిపేద్దాం. మొత్తం కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసి మనకు బజ్జీలు వచ్చేటట్టు చేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకుందాం. ఇగో నాన్న ఉగ్రాన్ని రెడీ. ఒక 2 నిమిషాల తర్వాత ఇలా అయిపోయి నాన్న బజ్జీలకు కడాయి పెట్టి ఆయిల్ వేసిన, ఈ బజ్జీ పిండిలో పసుపు వేసిన కొద్దిగా చిన్నగా ఒక్క స్పూన్ ఆయిల్ వేసేద్దాం. ఒక స్పూన్ ఆయిల్ వేసి బజ్జీలు వేసేసుకుందాం. ఇప్పుడు బజ్జీలు వేసేసుకున్నాం.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటుంది నాన్న. ఈ ఉగ్రాని బజ్జీ చాలా మటుకు మిర్చి చేసుకుంటారు, కానీ ఈ బజ్జీ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి అందరూ. ఎలా ఉందో చూడండి, టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ నాన్న. ఇలా అన్నీ చిన్న చిన్నగా వేసేసుకోవాలి. ఓకే నాన్న, బజ్జీలు వేసుకున్నాం కదా, చిన్న చిన్నగా మీడియంలో స్టవ్ పెట్టి ఇలా చేసేసుకోవాలి. మీడియంలో స్టవ్ పెట్టి చేసుకుంటే మనకు లోపల దాకా చక్కగా కాలుతాయి. హై ఫ్లేమ్ పెడతామంటే పైన కాలినట్టుంటే లోపల కాలవు నాన్న, పచ్చి పచ్చిగా ఉంటాయి. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలాగే మొత్తం వేసేసాం. మిగతా కూడా వేసేద్దాము. ఇలా చిన్న చిన్నగా వేసేసుకో. ఇలానే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకుందాం నాన్న. ఇలానే మొత్తం వేసేసుకుందాం. ఓకే, సిమ్లో పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి చేసేసుకోవాలి. అన్నీ ఇగో నాన్న బజ్జీలు రెండో ట్రిప్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి చూసారా. ఇలా అన్నీ ప్లేట్లోకి తీసేస్తాం. ఒక్క టిప్పు నాన్న మీకు, ఎప్పుడే కానీ మిర్చి కానీ బజ్జీ కానీ మనం ఆయిల్లో నుంచి తీసినప్పుడు ఇలా వేసేయాలి, ఇలా వేసేయాలి. వేస్తే ఆయిల్ వెళ్ళదు. ఇట్లా తీసి ఇట్లా వేయద్దు, ఇట్లా వేసేయాలి నాన్న. ఉగ్రాని రెడీ. మనం తినడానికి ఉగ్రాని రెడీ అయింది, బజ్జీ రెడీ అయింది. ఈ ఉగ్రానిలో మనం కొద్దిగా నిమ్మరసం వేసుకొని తినాలి, ఇంకా సూపర్గా ఉంటుంది నాన్న Uggani Bajji. ఒకసారి ట్రై చేయండి నాన్న, మీరు కూడా ఎలా ఉందో చూడండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ నాన్న.